నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన జగన్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాలెగాళ్లు, దోపిడీ, పెత్తందారులు పాలన సాగిస్తున్నారని విమర్శించారు. వైసీపీ ప్రభుత్వంలో జరిగినన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలపై జరిగినన్ని దాడులు ఎప్పుడూ జరగలేదన్నారు. కేంద్ర ప్రభుత్వ నిధులను సైతం దారి మళ్లించిన ఘనత ఒక్క జగన్కే దక్కుతుందని ఎద్దేవా చేశారు. అన్ని వర్గాల పథకాలకు వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిందన్నారు. రేపటి నుండి నామినేషన్లు ప్రారంభమవుతున్నాయని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఆలోచించాల్సిన సమయం వచ్చేసిందన్నారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో వైసీపీని ఓడించాలని ప్రజలకి ఆయన పిలుపునిచ్చారు. కోడికత్తి, వివేకానంద హత్య, పింకు డైమండ్ కేసులను విచారణ జరిపించలేని పరిస్థితి వైసీపీ ప్రభుత్వానిదన్నారు. గుల‌క‌రాయి త‌గిలితే హత్యాయత్నం అంటున్నాడన్నారు. టీడీపీ కార్పొరేటర్ కన్నుపోతే హత్య కాదని, రాయి తగిలితే హత్య కేసు నమోదు చేశారన్నారు.
ముందుగా మీడియా మిత్రులకు, మీడియా ద్వారా తెలుగు ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఏప్రిల్ నెల ఈ సంవత్సరం ఎంతో ప్రత్యేకమైనటువంటి మాసంగా నిలిచిపోయింది. పవిత్ర రంజాన్, ఈస్టర్, శ్రీరామనవమి, అంబేద్కర్ జయంతి, జగజ్జీవన్ రామ్ గారి జయంతి, జ్యోతిరావు గారి పూలే జయంతి. ఎందుకంటే దాదాపు దైవపరంగా కానీ ఈ సమాజంలో అట్టడుగు వర్గాలకి అండగా నిలిచి వాళ్ళ హక్కుల కోసం, వారి సంక్షేమం కోసం, వారి అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడిన మహనీయులు ముగ్గురు కూడా ఈ నెలలోనే వారి యొక్క జయంతులన్నీ కూడా జరుపుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఓ ప్రత్యేకమైనటువంటి పరిస్థితి, పాలెగాళ్ళు, పెత్తందారులు, దోపిడీదారులు రాజ్యమేలుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే పెత్తందారులకు పేదలకు మధ్యన పోటీ, నన్ను కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే, నా తల్లి వదిలేసింది, నా చెల్లి వదిలేశాడు, నన్ను నమ్మిన వాళ్ళు నేనేంటో అర్థం చేసుకొని వదిలేస్తున్నారు, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నేను మోసం చేశా, అయినా మీరే నన్ను కాపాడాలని చెప్పి గొప్పలు చెప్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, నేను ఒకటే అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, ఈ దేశంలో స్వాతంత్రం వచ్చాక ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఈనాటి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగినన్ని దాడులు, విధ్వంసాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలపై వేధింపులు ఏ ప్రభుత్వంలో అయినా జరిగాయా? All time record Y S Jaganmohan Reddy ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలపై దాడులు చేయడం, హత్యలు చేయడం, ఆస్తులు విధ్వంసం చేయడం, భయభ్రాంతులకి గురి చేయడంలో మనగాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. పదే పదే ముఖ్యమంత్రి పెత్తందారులకు పేదలకు మధ్యన పోటీ అంటున్నారు. ఎవరు పెత్తందారులు? డాక్టర్ సుధాకర్ గారిని నడి రోడ్డులో వేసి చావుగొట్టి హింసించిన మీరు పెత్తందారులా? డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసిన మీరు పెత్తందారులా పేదలా అని అడుగుతున్నాం. ఈ రాష్ట్రంలో హత్యల గురించి చర్చకు మీరు సిద్ధమా? బలహీన వర్గాలపై దాడులు పై చర్చకు మీరు సిద్ధమా? మైనారిటీ ఆడబిడ్డలు, విద్యార్థులు ఆత్మహత్యలకి చర్చకు మీరు సిద్ధమా? లేక రేపల్లెలో తన అక్కను వేధిస్తుంటే మాట్లాడినటువంటి విద్యార్థి, గౌడ కుటుంబానికి చెందిన విద్యార్థిని తగలబెట్టిన దానిపై వైఎస్ఆర్ పార్టీ చర్చకు సిద్ధమా అని అడుగుతున్నా. మీరు మాట్లాడే ముందు పదమూడు జిల్లాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలపై జరిగిన దాడులు, వేధింపులు ఒక్కసారి గుర్తు చేసుకోండి. స్వయంగా ఒక జడ్జి, జిల్లా జడ్జిగా ఉన్న రామకృష్ణ గారు చిత్తూరులో ఒక న్యాయవాది కాదు ఆయన, జడ్జి. ఆయన్ని వేధిస్తేనే దిక్కులేనటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో. మరొక వైపున అమరావతి వేదికగా ఎంతోమంది ఎస్సీ, ఎస్టీ, బీసీ న్యాయవాదులు ఈ ప్రభుత్వంపై ఏం కంప్లైంట్ ఇచ్చినా, కేసులేసినా వేధిస్తున్నటువంటి ప్రభుత్వం. మీరు పదే పదే పెత్తందారుల వ్యవస్థ గురించి మాట్లాడుతున్నారు. జిల్లాల వారీగా పంచుకొని భూములు మీయే, మైన్లు మీవే, లిక్కర్ మీరే, శాండ్ దోపిడీ మీరే, ప్రైవేటు ప్రభుత్వ ఆస్తులు దోచుకు తింటున్న మీరు పేదల పక్షానని మాట్లాడేదానికి సిగ్గన్నా ఉండాలి. వేల ఎకరాలు ఖాళీ అయిపోయినాయి. మొత్తం దోపిడీకి చిరునామాగా మారిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మేము ఒకటే అడుగుతున్నాం, ఐదు సంవత్సరాల కాలంలో ఎస్సీ ఎస్టీలకి ఒక్క పథకం, ఎస్సీ ఎస్టీలకి ఒక్క పథకం ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా తీసుకొచ్చాడా? ఈ ప్రభుత్వం ఏదైనా పథకాన్ని అమలు చేసిందా అని అడుగుతున్నాం. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఎస్సీలకు ఉన్నటువంటి పథకాలు ఎందుకు రద్దు చేశారు? ఎస్టీలకు ఉన్నటువంటి పథకాలు ఎందుకు రద్దు చేశారు? మైనారిటీల పథకాలు ఎందుకు రద్దు చేశారు? బీసీల పథకాలు ఎందుకు రద్దు చేశారని అడుగుతున్నాం. ఈ ప్రభుత్వానికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా బలహీన వర్గాలకి, దళితులకి, గిరిజనులకి, మైనారిటీలకి ఈ పథకాలన్నీ ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారి హయాంలో. మేము రద్దు చేశాం, వాటి స్థానంలో మేము ఈ పథకాలు తెచ్చాం అనే ధైర్యం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉందా అని అడుగుతున్నా. ఒక్క పథకం బటన్ నొక్కా బటన్ నొక్కా అని చెప్తున్నాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. పేదల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల కోసం ఒక్క పేరు చెప్పండి పథకం మీది. విదేశీ విద్యా పథకం కోర్టు కోర్టు ఆదేశాలు ఇస్తే కానీ దాని గురించి ఆలోచన చేయని జగన్మోహన్ రెడ్డి కోర్టు ఆదేశాలు ఇచ్చాక అంబేద్కర్ గారి పేరు మార్చి జగనన్న విదేశీ విద్యా పథకం, అంబేద్కర్ గారి స్టడీ సర్కిల్స్ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ఉన్నా గత ప్రభుత్వాలున్నా పదిహేడు సంవత్సరాల నుంచి అంబేద్కర్ స్టడీ సర్కిల్స్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, విశాఖ, తిరుపతి వేదికగా స్టడీ సర్కిల్స్ ఉన్నాయి. ఒక్క స్టడీ సర్కిల్ అయినా ఎవరికైనా శిక్షణ ఇచ్చినటువంటి పరిస్థితి ఉందా అని అడుగుతున్నాం. ఎందుకు స్టడీ సర్కిల్స్లో ఎస్సీ బిడ్డలు, ఎస్టీ బిడ్డలు చదువుకొని శిక్షణ తీసుకొని ప్రభుత్వ ఉద్యోగాలకో లేక ఇతర అవసరాలకి వారు ట్రైనింగ్ తీసుకునేదానికి ఉన్న స్టడీ సర్కిల్స్ని ఎందుకు మూసేశారు? ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం ఏమైపోయింది? ఒక్కో విద్యార్థికి లక్ష ఇరవై వేలు నెలకి పన్నెండు వేలు చొప్పున భృతిచ్చాం. ఉచిత సివిల్స్ శిక్షణ ఇచ్చాం. అమలు చేశారా? ఎప్పుడైనా వాటి గురించి ఆలోచించారా? ఎస్సీ కార్పొరేషన్ నలభై పర్సెంట్ తొంభై పర్సెంట్ రాయితీతో కార్పొరేషన్ లోన్లు ఇచ్చాం. రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టాక మూడు లక్షల పదిహేను వేల అప్లికేషన్లు వచ్చినాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తొలి సంవత్సరం మూడు లక్షల పదిహేను వేల అప్లికేషన్స్ వచ్చినాయి. ఒక్కరికి ఈ మూడు లక్షల పదిహేను వేల మందిలో ఒక్కరికి లోన్ ఇచ్చిన పరిస్థితి ఉందా ఈ రాష్ట్రంలో అని అడుగుతున్నాం. గత ప్రభుత్వంలో ఇచ్చిన రాయితీ నిధులు రెండు వందల కోట్ల రూపాయలు బ్యాంకులో ఉంటే అవి కూడా జమ చేసుకున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. బ్యాక్లాగ్ పోస్టులు నింపారా? కారుణ్య నియామకాలు చేశారా? జగజ్జీవన్ రామ్ జ్యోతి పథకం ఎస్సీలకి విద్యుత్ రాయితీలు రెండు లక్షల ముప్పై ఐదు వేల ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు సాగు భూమి, కుల ధృవీకరణ పత్రాలు, ఇంటి విస్తీర్ణం పేరుతో రెండు లక్షల ముప్పై ఐదు వేల కుటుంబాలకి జగజ్జీవన్ రామ్ జ్యోతి పథకాన్ని అందకుండా చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. భూమి కొనుగోలు పథకం నాలుగు వేల ఎకరాలు రైతుల దగ్గర నుంచి సేకరించి ఎస్సీలకు భూములు కొనిచ్చాం. ఒక్క ఎకరా ఒక్క ఎకరా భూమి కొనుగోలు పథకం ఏమైపోయిందని అడుగుతున్నాం. ఈరోజు best available schools best available schools లక్ష నలభై వేల మంది లబ్ధి పొందారు. ఏమైపోయింది ఆ పథకం? సరిగా అమలు చేస్తున్నారా? ఎన్ఎస్ఎఫ్డిసి స్కీమ్స్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆ నిధులు దారి మళ్ళించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కే తెలుగుదేశం అధికారంలో ఉంటే ఇరవై మూడు వేల ఎస్సీ ఎస్టీ కుటుంబాలకి ఐదు వందల పదిహేను కోట్ల రూపాయలు సాయం అందించాం. ఏమైపోయినాయి? కేంద్ర ప్రభుత్వ పథకాలని ఎందుకు అమలు చేయలేకపోతున్నారు? కులాంతర వివాహాలు, ఆఖరాకి కులాంతర వివాహాలకు ఇవ్వాల్సిన నిధులకు కూడా దిక్కులేనటువంటి పరిస్థితి. ఫీజు రియంబర్స్మెంట్ పథకం గందరగోళం చేయడంతో లక్షలాది మంది విద్యార్థుల పరిస్థితి గందరగోళంలోకి నెట్టేశారు. మేము ఒకటే అడుగుతున్నాం, ఈ పథకాలన్నీ ఏమైపోయాయ్యా జగనన్న అని అడుగుతున్నాం. పేదల పథకాలు, ఎస్సీ ఎస్టీల పథకాలు రద్దు చేసిన జగన్మోహన్ రెడ్డి పెత్తందారా, లేక ఈ ఎస్సీ ఎస్టీలని ఆదుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ విమర్శించే ముందు సమాధానం చెప్పాలా? ఈరోజు మైనారిటీ సోదరులు పదే పదే మైనారిటీలకు అండా జగనన్న అని చెప్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నా, నలభై వేల మందికి నలభై వేల మందికి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ముస్లిం యువతకి రెండు వందల ఒక్క కోట్ల రూపాయల సాయాన్ని అందించాం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు వేల నూట పద్నాలుగు మంది ఐదు సంవత్సరాల కాలంలో తెలుగుదేశం పార్టీ నలభై వేల మూడు వందల రెండు మందికి సాయం అందిస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాల్లో ఐదు వేల నూట పద్నాలుగు మందికి సాయం చేశారు.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటిదాకా మైనారిటీలకి ఖర్చు పెట్టాల్సిన ఐదు వేల కోట్లు దారి మళ్ళించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మైనారిటీ విద్యార్థులు విదేశీ విద్య చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడితే ఐదు వందల ఇరవై ఏడు మంది మైనారిటీ విద్యార్థులు విదేశీ విద్యా పథకాన్ని సాయంగా అందుకున్నారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉంటే. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పేరు చెప్పగలవా? ఒక్క పేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మీరు మేము పంపించామని చెప్పి రంజాన్ తోఫా ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? రంజాన్ తోఫా ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? ఏంటి మీకు వచ్చిన ఇబ్బంది? మైనారిటీలు, పేద కుటుంబాలు ఆ రంజాన్ పండగ సంతోషంగా జరుపుకోవాలని ప్రారంభించినటువంటి రంజాన్ తోఫాని చంద్రన్న కానుక పేరు మార్చుకో, ఎందుకు ఇవ్వలేదో ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాల. మైనారిటీ కోసం ఉర్దూ విశ్వవిద్యాలయం, హజ్ హౌస్, వాటి మీద ఏమైనా ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా చేశారో చెప్పగలరా? మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఎవరు ఏర్పాటు చేశారు? తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసింది. ఏర్పాటు చేసిన నాటి నుంచి ఎప్పుడు తెలుగుదేశం అధికారంలో ఉన్నా మైనారిటీలకు నిధులు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. మసీదులు, దర్గాలు, కబ్రస్థాన్లు తెలుగుదేశం పార్టీ ఎంత ఖర్చు పెట్టింది? ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఏం ఖర్చు పెట్టాడో చెప్పే పరిస్థితి ఉందా అని అడుగుతున్నాం. ఈరోజు మైనారిటీలను కూడా వదిలిపెట్టల. నంద్యాల అబ్దుల్ సలాం గారి కుటుంబం పరిస్థితి చూశారు, ఎంత దారుణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యవహరించారు. ముఖ్యమంత్రి కనీసం పలకరించినటువంటి దిక్కు లేదు. ఈరోజు మిస్బా చిత్తూరు జిల్లా పదో తరగతి అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు షరీఫ్ గారు ఓ పెద్ద మనిషి, మైనారిటీలు కాదు అన్ని వర్గాల్లో గౌరవంగా ఉన్నటువంటి వ్యక్తి షరీఫ్ గారు శాసన మండలి చైర్మన్ ఉంటే మీ అమరావతి బిల్లుకి మద్దతు లేదని సాయిబుకే పుట్టావా అని ఒక శాసన మండలి చైర్మన్ని అహంకారంగా దూషించిన మీరా పెత్తందారులు.
మీకు వ్యతిరేకంగా రాస్తే మీడియాని తిడతారు. మీరు చేసే ఘోరాలు, నేరాలు, అవినీతి, అరాచకాలు, దోపిడీ గురించి ప్రశ్నిస్తే వాళ్ళని పెత్తందారులు అని చెప్పి మాట్లాడతారు. మీ యొక్క తీరుతో విసిగిపోయినటువంటి అన్ని వర్గాలు కూడా ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాయి. బీసీలు, బీసీలకు వెన్నెముక జగనన్న. నేను ఒకటే కోరుతున్నా, ఈ భారతదేశంలో మొట్టమొదటిసారి స్థానిక సంస్థల రిజర్వేషన్లు తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది, నందమూరి తారక రామారావు గారిది, దాన్ని కొనసాగించిన నారా చంద్రబాబు నాయుడు గారిది. మా రిజర్వేషన్లు మా రిజర్వేషన్లు పది పర్సెంట్ తగ్గించి పదహారు వేల ఎనిమిది వందల అరవై మంది రాజ్యాంగబద్ధంగా మాకొచ్చే పదవుల్ని రద్దు చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ముప్పై పథకాలు బీసీలకి రద్దు చేసిన జగన్మోహన్ రెడ్డి. ఎనభై వేల కోట్లు బీసీ సప్లాన్ నిధులు బీసీ కులాలకు దక్కకుండా చేసిన జగన్మోహన్ రెడ్డి. తెలుగుదేశం ప్రభుత్వం శాంక్షన్ ఇచ్చి నిధులిచ్చి పదమూడు జిల్లాల్లో ఏ ఒక్క జిల్లాలో కూడా మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ భవన్ నిర్మాణాన్ని నిర్మించకుండా వదిలేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మీరు పేదలు, పెత్తందారుల గురించి మాట్లాడుతున్నారు. నేను అందుకే కోరుతున్నా, రేపటి నుంచి నామినేషన్లు ప్రారంభం అవుతున్నాయి. ఈ సమాజంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలపై ఐదు సంవత్సరాలుగా చేసిన దాడులు, హత్యలు, వేధింపులు, మన పథకాల రద్దు, మన నిధుల దారి మళ్లింపు ఆత్మ గౌరవ సమస్య ఇది ఈ వర్గాలకన్నిటికీ. ఈ సమాజంలో మళ్ళీ మన పథకాలు మనకు దక్కాలంటే, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బతికి బట్టగట్టాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. బీసీల రిజర్వేషన్ రద్దు చేసిన జగన్మోహన్ రెడ్డిని బీసీలు ఓడించాలి. ఎస్సీ ఎస్టీల పథకాలు రద్దు చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తేనే మన విలువేంటో తెలుస్తుంది. మైనారిటీలకు అండగా ఉంటానని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి మైనారిటీలకు చేసిన ద్రోహాలన్నీ మైనారిటీలకు వివరిస్తాం, మైనారిటీలు ఓడించాలా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎందుకు ఓడించాలో చెప్పేదానికి వందున్నాయి. తెలుగుదేశం పార్టీని ఎందుకు గెలిపించాలో చెప్పుకునేదానికి మాకు కుల కులానికి వర్గాలకి ఏం చేశామో పథకాలన్నీ చెప్పే ధైర్యం తెలుగుదేశం పార్టీకి ఉంది. అందుకే నామినేషన్లు ప్రారంభం అవుతున్నటువంటి సందర్భంగా మే పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో మన ఆత్మగౌరవాన్ని కాపాడే పార్టీ, ఆత్మవిశ్వాసాన్నిచ్చి మన వర్గాలని ముందుకు నడిపించే పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ కూటమిని గెలిపించాలని, ఈ వర్గాలను అణిచివేసిన, ఈ వర్గాలకు పథకాలు దూరం చేసిన, మన నిధులు దారి మళ్లించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తుగా ఓడించాలని చెప్పి మీడియా ద్వారా అందరికీ పిలుపునిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ కోడికత్తి డ్రామా, వివేకానందరెడ్డి గారి హత్య, పింకు డైమండు ఇవన్నీ చూశాక జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అసమర్థ ముఖ్యమంత్రి అనేది, తనపై హత్యాయత్నం జరిగింది, కోడికత్తి డ్రామా ఆడిన జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆ కేసు విచారణ కూడా చేయలేకపోయాడు. ఆయనే ముఖ్యమంత్రి, ఆయనపైనే దాడి జరిగింది. చివరికి ఆ సీను తల్లి బయటకు వచ్చి నా బిడ్డకు బెయిల్ కావాలని సమాజాన్ని కోరుకున్నటువంటి పరిస్థితి. వివేకానందరెడ్డి హత్య నారాసుర రక్త చరిత్ర అన్నారు. మా అందరి మీద విమర్శలు చేశారు. నీ చిన్న తండ్రిని వైఎస్ రాజశేఖర్ రెడ్డి కోసం నిరంతరం తపించిన తన అన్న ముఖ్యమంత్రి కావాలని జీవితాంతం తపన పడినటువంటి వైఎస్ వివేక హత్య నువ్వు ముఖ్యమంత్రిగా నిందితుల్ని ఎందుకు తేల్చలేకపోయావు? పింకు డైమండ్ అన్నావు, చంద్రబాబు నాయుడు ఇంట్లో భూమిలో ఉందన్నావు, దాన్ని ఎందుకు కేసు విత్డ్రా చేసుకున్నారు? దాని మీద ఎందుకు విచారణ చేయలేదు? ఈరోజు గులకరాయి గులకరాయి త‌గిలితే హత్యాయత్నం అంట. ఆ కాంతిరాణా రాణా సిగ్గులేని ఐపీఎస్ ఆఫీసర్, ఏం మాట్లాడావు నువ్వు? మా కార్పొరేటర్ గాంధీ మీద నేరుగా కన్ను పొడిచి కన్ను పోతే మా కార్పొరేటర్ కన్ను పోతే పొరపాటున కారు కీస్ తగిలినాయంట, అది హత్యాయత్నం కాదంట. ఆయన ఏది ఇట్టంటే కన్ను పోయిందంట. అయ్యా, నీ భార్యనో నీ బిడ్డనో ఎవడన్నా పొడస్తాడు రానా, నువ్వు ఇట్నే చెప్తావా? మీ ఇంట్లో వాళ్ళని ఎవరన్నా పొడస్తారు, ఒక కన్నో కాలో పోతే పొరపాటున జరిగిందని చెప్పు. ఐపీఎస్ రద్దు చేయాల. తెలుగుదేశం పార్టీ మీద, జనసేన, బీజేపీ మీద, మీడియా మీద కంప్లైంట్ ఇచ్చాడు ఆయన ఎలక్షన్ కమిషన్కి. దాంతోనే తెలుస్తుంది నువ్వు గుడ్డలిప్పేసి మూడు రంగులన్నా కుట్టించుకో. వెంటనే అతన్ని సస్పెండ్ చేయాల. ఒక ముఖ్యమంత్రికే భద్రత ఇవ్వలేని కమిషనర్. అందుకే విచ్చలవిడిగా వదిలేస్తే ఐఏఎస్ ఐపీఎస్ఎల్ని అసమర్థులుగా మార్చిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. మా కంట్లో పొడిస్తే పొరపాటు, ఒక గులకరాయి పడితే త్రీ not seven, దానికి సమాధానం చెప్పాలి రాణా. లేకపోతే మీ ఇంట్లో వాళ్ళని కూడా ఎవడో ఒకడు పొడిచి పొరపాటును పొడిచేమంటారు. ఆ విధంగా సమాజం తయారవుతుంది. వాళ్ళు అబద్ధాలు చెప్పడానికి పుట్టారు వాళ్ళు. వాళ్ళు అదే చెప్తారు. వాళ్ళు ఒక పక్కన చెల్లెళ్ళు ఇద్దరు బోరుని ఏడుస్తా ఈదులెక్కి మాట్లాడుతుంటే ఇంకా కూడా ఇతరులను విమర్శిస్తున్నారు. వీడియోలు రిలీజ్ చేశారు, కాల్ లిస్టు రిలీజ్ చేశారు, మొత్తం ఆ ఇంటికి ఎవరు వచ్చారు ఎవరు పోయారు రిలీజ్ చేశారు, ఆ కుటుంబంలో ఏం జరిగిందో చెప్పారు, వివేకానంద రెడ్డిని ఎందుకు చంపారో చెప్పింది, ఎంపీ కోసం గొడవైంది కుటుంబంలో అని చెప్పారు. పాదయాత్ర చేయమని ఏమన్నా షర్మిలమ్మని తెలుగుదేశం పార్టీ చెప్పిందా? జగనన్నను ముఖ్యమంత్రి చేయమని ఆమె రాష్ట్రం అంతా తిరిగింది, ఏమన్నా తెలుగుదేశం పార్టీ చెప్తే తిరిగిందా? లేకపోతే ఆమెకు ఆస్తులు ఇవ్వద్దని ఏమన్నా భారతమ్మకి ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి చెప్పాడా? మీ కుటుంబ సమస్య, మీ ఆస్తుల కోసం, మీ పదవుల కోసం విచక్షణ లేకుండా మీరు ప్రవర్తించి మీరు హత్యలు చేసుకొని దాన్ని తెలుగుదేశం మీదకి నెడితే.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు.
అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.